Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం కథానిక ప్రక్రియ గురించి తెలుసుకుందాం. కత్ అనగా కత్ అనే ధాతువుకు సంభాషించుట అని అర్థం. ఇతివృత్త భేదాన్ని బట్టి సంస్కృతంలో గద్య కావ్యాలు 5 రకాలు. అవి ఏంటి? ఆఖ్యాయిక, కథ, ఖండకథ, పరికథ, కథానిక. తెలుగు సాహిత్యంలో కథ, కథానిక పర్యాయ పదాలుగా వాడబడుతున్నాయి. అయినప్పటికీ ఇవి వేరు వేరు. కథ వేరు, కథానిక వేరు. కథ అంటేనేమో కొంచెం పెద్దగా ఉంటుంది, కథానిక అంటే కథ కంటే చిన్నది. పరిమితమైన పాత్రలతో క్లుప్తంగా ఉండే చిన్న కథనే మనం కథానిక అని అంటాం. గుణాఢ్యుడు ప్రపంచ కథానికలకు ఆద్య బ్రహ్మ అనదగిన వాడు. ఈయన పైశాచి భాషలో బృహత్కథ మంజరి రాశాడు. కరుణ రసపూరితమైన, భయం గొలుపుతూ సుఖం కలిగించేది, అద్భుత రసాన్ని అంతమందు కలిగి క్లుప్తంగా చెప్పబడు ఉదాత్తత లేని సాహిత్య గద్య భాగాన్ని కథానిక అంటారు. వస్తైక్యత, సంక్షిప్తత, ఏకాగ్రత, నిర్భరత, సమగ్రత కథానిక ప్రాథమిక లక్షణాలుగా సాహితీవేత్తలు అభిప్రాయపడ్డారు. ఇందులో కథా వైవిధ్యం ప్రధానం. రసానందమే పరమ ప్రయోజనం. సన్నివేశ చమత్కారం ప్రాణం. బహుపాత్రలు వ్యర్థం. కథానిక అని పేరు పెట్టిన వారు ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. కథానిక అంటే చిన్న కథ. ఆంగ్లంలో షార్ట్ స్టోరీకి తెలుగు సమానార్థకం కథానిక. కథానిక ప్రస్తావన గల పురాణం అగ్ని పురాణం. భయానక కరుణ రసాలతో మిక్కిలి ఆహ్లాదాన్ని కలిగిస్తూ అద్భుతమైన విషయాలతో సంక్షిప్తంగా ఉండే ఉదాత్తమైన సాహితీ ప్రక్రియ కథానిక అని అగ్ని పురాణంలో ఉంది. కథానికపై, దాని ఆవిర్భావంపై, తొలి తెలుగు కథపై అనేక చర్చలు జరిగాయి. 1864 to 1933 వరకు జీవించిన ఆచంట వెంకట సంఖ్యాయన శర్మ రచించిన లలిత తొలి కథానికగా, అచ్చమాంబ శ్రీవిద్య తొలి కథానిక అని భావించగా, చివరికి గురజాడ అప్పారావు గారి కమలిని ఉరఫ్ దిద్దుబాటుని అంగీకరించి ఆమోదముద్ర వేసింది. దిద్దుబాటు కథ మొదట గ్రాంధికంలో రాయబడినప్పటికీ ఆ పిదప వ్యవహారిక శైలిలో రచించబడింది. 1910లో ఆంధ్రభారతి పత్రికలో ముద్రితమైంది.
కథానిక లక్షణాలు: సంక్షిప్తత, సమగ్రత, ఏకాగ్రత, నిర్భరత. తెలుగులో తొలి కథానిక దిద్దుబాటు 1910 సంవత్సరం. గురజాడ దిద్దుబాటుకు మొదట పెట్టిన పేరు కమలిని. ఇది 1910 ఫిబ్రవరిలో ఆంధ్రభారతి పత్రికలో ప్రచురింపబడింది. ఇందులో నాయిక కమలిని, నాయకుడు గోపాలరావు. 1903లో ఆచంట వెంకట సంఖ్యాన శర్మ రచించిన కథానిక లలిత. 1912లో మాడపాటి హనుమంతరావు హృదయశల్యం ఈయన కథా సంపుటి.